నమస్కారం సార్.
ఎవరు మాట్లాడేది? ఎవరు
పీటర్ సార్ నా పేరు.
మాట్లాడేది? ఎవరు?
పీటర్ పీటర్
పీటరా? నిజం చెప్పండి, మీరు నిజం చెప్పండి.
నా పేరు పీటర్ అండి.
ఎందుకు అలాగ మీరు మోసం చేశారు?
ఎవరిని మోసం చేశాను సార్?
నమ్మిన వాళ్ళని నమ్మిన వాళ్ళని ఎందుకు అలా మోసం చేస్తారు?
నేను ఎవరిని మోసం చేయనండి.
మరి మన ఇద్దరు మాట్లాడుకున్న కాల్ రికార్డింగ్ మొత్తం మొదలు చేతిలోకి ఎందుకు వెళ్ళింది?
నేను మా ఫ్రెండ్కి ఎవరికి ఇస్తే అది ఎవరికో పంపించుండొచ్చు.
ఊరుకోండి, ఎందుకు అబద్ధాలు ఆడతారు? మనం మాట్లాడితే నిజం మాట్లాడాలి, యథార్థంగా ఉండాలి. ఏంటి ఏ మాటలు? నేను మీరు అంత విసిగిస్తున్నప్పుడు నేను ఫోన్ పెట్టేసే సమయంలో కూడా మీరు మాట్లాడుతున్నారంటే మీ తత్వం అర్థమైపోయి మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాను నేను.
కాదు సార్, ఇప్పుడు నేను బైబుల్ బైబుల్ అడిగితే కాదు సార్, నేను బైబుల్ అడిగితే మీరు
తప్పు కదా అలాగా. ఇప్పుడు మన మనస్సాక్షి ఉండాలి కదా, మనస్సాక్షి అనేది ఉండాలి మనిషిగా. ముందు బైబిల్ పక్కన పెట్టి ముందు మనిషిగా ఒక వ్యక్తితో మనం మాట్లాడుతున్నామంటే యథార్థమైన హృదయంతో మాట్లాడాలి.
కాదండి.
మనసులో ఒకటి పెట్టుకుని ఒక కుట్రపూరితంగా మాట్లాడకూడదు. అది ద్రోహం అంటారు, నమ్మక ద్రోహం అంటారు.
కాదండి, ద్రోహం కాదు సార్, నేను బైబిలే కదా అడుగుతుంది. బైబిల్ పోనీ నేను అడుగుతాను చెప్తారా?
ఏం బైబిల్ అడుగుతున్నావు? నువ్వెవరవో, నువ్వు అలా సేవకుడు అని చెప్పి మోసం చేయకూడదు కదా.
నే నేను సేవకునేనండి, నేను కాదని ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏ ఏ గ్రంథంలో తప్పున్నా చెప్పాలి కదా.
మరి నువ్వు అది చెప్పాలి కదా, అది చెప్పాలి కదా.
భగవద్గీతలో ఉన్నా కూడా చెప్పాలి, దాని గురించి మాట
నేను గతంలో సేవకుడిని, నేను గతంలో నేను సేవకుడిని, ఇప్పుడు మారిపోయిన మతోన్మాదన అయిపోయానని మాట్లాడాలిగా.
మారిపోతే మతోన్మాది అయిపోతారండి.
ఏ ఎందుకంత భయం?
కాదండి, మారిపోతే కాదు సార్.
మతోన్మాదం అయిపోయావు కదా.
ఇప్పుడు ఒక క్రైస్తవులోనే మంచి వాళ్ళు ఉంటారా, వేరే వేరే మతాల్లో మంచి వాళ్ళు ఉండరా?
మతోన్ మతోన్మాదం మరి నువ్వు చేసిన ద్రోహం ఏంటి? నువ్వు చేసిన ద్రోహం ఏంటి? నువ్వు ఎందుకు నువ్వు నువ్వు నువ్వెందుకు నువ్వు ఆడియో కాల్ వేరే వాళ్ళకి ఇచ్చావు? మరి
నేను మా ఫ్రెండ్కి ఇచ్చానండి, అది ఎక్కడ పోయిందో నాకు తెలీదు.
నువ్వు ఫ్రెండ్కి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? నీ ఫ్రెండ్కి ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఏముంది, మా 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 గురువు గారితో మాట్లాడని చెప్పించా.
నువ్వు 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 నీ మరి అదేదో నీ ఛానల్లోనే అప్లోడ్ చేసుకోపోయావా?
నాకు ఛానల్ లేదు కదండి.
నీ ఛానల్లోనే అప్లోడ్ చేసుకోపోయావు, ఎందుకు యాక్టింగ్? ఎందుకు
కాదు సార్, నాకు ఛానల్ లేదు సార్.
యాక్టర్ రాజు అనే ఛానల్ ఎవరిది?
నాకు నాకు తెలియదు సార్ అది.
ఎవరిది? చే సిగ్గులేదు మాట్లాడడానికి.
అట్లా కాదండి గురు గురువుగారు, అట్లా కాదు సార్,
అబద్ధాలు అబద్ధాలు మాట్లాడ్డా అబద్ధాలు మాట్లాడడానికైనా మనస్సాక్షి ఉండాలి. అరే నేను అబద్ధం ఆడుతున్నాను కదరా, నా బతికెందుకురా అనే అన్న భావన ఉండాలి ఎవరికైనా సరే.
అట్లా కాదు గురువుగారు, మీరు ఆవేశపడుతున్నారు.
సిగ్గులేనోడా. ఏ ఏ పెట్టా సిగ్గులేనోడా.
గురువుగారు చెప్పేదేంటి సార్, మీరు ఆవేశపడుతున్నారు సార్.
ఏంటి ఆవేశపడేది? ఏంటి ఆవేశపడేది? వ్యక్తులు ఒక ఒక ఉద్దేశంతో మాట్లాడుతూ మరొక ఉద్దేశంతో మాట్లాడకూడదు.
యేసువారు మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది అది నాకు ఒక్కసారి చెప్పండి.
అది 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 నువ్వు నువ్వు మామూలు ముందే మాట్లాడుతుంటే నేను సమాధానం చెప్తాను రా గాడిద.
ఇప్పుడు ఏమీ లేకుండానే మీరు మన పాపాల కోసం యేసు చనిపోయాడు అని చెప్పి మీరు
అరే వంద చోట్ల ఉందిరా గాడిద కొడక.
అరే నువ్వా కాదా నేనా?
అదే రా నేను చెప్తున్నాను. ముందు నటించిన ఎదవెవడు రా, నటించిన ఎవ నటించిన ఎదవెవడు రా, నెడ నెడ
అదే అది కాదు, ఇదేనా? ఇప్పుడు యేసువారు ఏం చెప్పారు? ఎదుటి వారిని ప్రేమించమంటే నువ్వేంద్ర నాయన నువ్వు గాడిద అంటావు.
మరి ఇలాంటి వాడిని ఏమనాలి రా?
ఆ గురువుగారు అంటే మీరేమో ఆ మాట ఇప్పుడు ఆ
గాడిద కుక్క అనాలి, నక్క అనాలి, ద్రోహి అనాలి, ద్రోహి అనాలి, కుక్క అనాలి, నక్క అనాలి, ద్రోహిని.
ఏమైనా అనుకో కానీ అన్నయ్య నాకేం లేదన్నయ్య, యేసు వారు మన పాపాల కోసం ఎక్కడ చనిపోయారు?
అర్థమైందా? ఏ సోది సోది చెప్పకు గాడిద.
బైబిల్ నా దగ్గర ఉంది చెప్పన్నయ్య.
ఏ చీ నోర్మి నోర్మి, అసలు నీకు బైబిల్ గురించి మాట్లాడే అర్హత లేదు.
కాదన్నయ్య, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య చెప్ప, I want baptism right now అన్నయ్య.
చీ నోర్మి, సిగ్గులేని మళ్ళీ సేవకుడు అంట.
అట్లా కాదన్నయ్య ప్లీజ్.
ఇదేనా ఇదేనా మీరు నేర్చుకున్న నీతి? ఇదేనా మీ ధర్మం నేర్పిస్తున్న నీతి?
అరే అన్నయ్య, నేను అన్నయ్య అంటున్నా, అరే అంటే నాకు అర్థం కాదు.
అరే ఇదేనా మీ దేవులు నేర్పిస్తున్న నీతి? ఇదేనా మీ దేవులు నేర్పిస్తున్న నీతి?
అట్లా కాదు, ఇప్పుడు మన పాపాల కోసం మన పాపాల కోసం
తప్పురా, తప్పు. నువ్వు యథార్థంగా ఉంటే, నేర్చుకోవాలనే మనసు ఉంటే, తెలుసుకోవాలనే మనసు ఉంటే ఖచ్చితంగా చెప్తారు ఎవరైనా.
చెప్పు, మన పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడుంది?
ఒప్పుకోలేని వాళ్ళకి ఎవరు చెప్పరు. నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా. నువ్వు ఒప్పుకునే స్వభావం ఉంటే ఎవరైనా చెప్తారు. నువ్వు ఒప్పుకోవు, నిజం చెప్పడం ఒప్పుకోవు.
నువ్వు చెప్పాలి కదా, గురువు స్థానంలో ఉన్నాడువి.
నీకు తెలియదారా? నీకు తెలియదారా గాడిద?
అట్ట కాదు, ఇప్పుడు మరి ఇజ్రాయెల్లో యేసు ఎందుకు బ్యాన్ చేసి చెప్పరా?
నీకు తెలీదా? నీకు తెలుసు, ఆ గోపి అనే వాడికి తెలుసు, మీ అందరికీ తెలుసు.
అరే అట్ట కాదురా తమ్ముడు, తమ్ముడు ఇజ్రాయెల్లో ఇజ్రాయెల్లో యేసు వారిని ఎందుకు బ్యాన్ చేసేది చెప్పు?
కానీ తప్పు పెట్టాలని గుర్ర జల్లాలనే ఉన్న భావం వాడికి ఎవరికైనా అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా ఇలా మాట్లాడేసరికి నువ్వు బయటపడ్డావు, అవునా? అవునా? ముందే మీరు మాట్లాడలేదురా, పెద్ద నీతి మంతుల్లాగా నేను ఏదో పుస్తకం రాశాను, నిన్ను నిన్ను సన్మానించాలనుకుంటున్నాను, ఈ సోదంతా మేము గ్రహించలేను అనుకున్నావా?
ఇప్పుడు నేను అంతకుముందు పాస్టర్నేరా నాయన, నీకు అర్థం కాదు. నేను ప బైబిల్లో కూడా ఒక గ్రంథాన్ని చేశా, పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని ఒక నాలుగు వందల ఇరవై గ్ర వచనాలు తీసుకొని పుస్తకం రాశా.
బొంగేం కాదు.
నీ పే నీ చేతి నీకే అంకితం ఇస్తుంది.
సో నువ్వు ఫోర్ ట్వంటీ అంటే ఒక ఒక పనికి మాలిన సన్నాసి ఎవరో ఫోర్ ట్వంటీ అంటే ఫోర్ ట్వంటీ అయిపోద్ది ఏంట్రా నీకు?
అట్ట కాదన్నయ్య, ఇప్పుడు బైబిల్లో మన పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడుంది చెప్పాను?
ఏసే నర్మే, సిగ్గులేనోడా, సిగ్గులేనోడా.
ఒక్క ఒక్క వాక్యం చెప్పలేవా అన్నయ్య?
ఒరే ముసలి, ఒరే ముసలి నక్క, ఒరే ముసలి ముసలి నక్క, నువ్వేంట్రా చెప్పేది?
నువ్వు ఇంత పెద్ద పాస్టర్ అయ్యావు
నువ్వేంట్రా మాట్లాడేది ముసలి నక్క?
కాదురా. అరే తమ్ముడు, ఒక్క వాక్యం చెప్పలేకపోతున్నావు ఏంట్రా, నాకు అర్థం కాదు.
ఏసే నర్మి. అరే నేనెందుకు చెప్పాలిరా నీకు? నువ్వు నువ్వు నీకు చెప్పనంత మాత్రాన నాకు తెలియకపోద్దా?
అంటే ఇప్పుడు వాక్యం ప్రకటించరారా, నాకు అర్థం కాదు. అరే మీరు వాక్యం ప్రకటించరా?
నేను అనేది అదే, నేను అనేది అదే, నేను అనేది అదే, నేను అనేది అదే, నేను అనేది అదే.
అరే వాక్యం ప్రకటిస్తారని మేము వాక్యం తీసుకున్నాం కూడా మాకు వాక్యం ఎందుకు ఇవ్వర్రా మీరు?
నీకు చెప్పనంత మాత్రాన నాకు తెలియనట్ట?
నీకు తెలియనట్టారా మరి?
నీకు చెప్పనంత మాత్రాన నాకు తెలియనట్ట?
తెలియనట్టారా?
లేకపోతే నీకు చెబితేనే నాకు తెలిసినట్ట?
అవును, చెప్తే తెలిసినట్టు. గురు ఇప్పుడు ఎవరైనా భగవద్గీత అడిగితే, ఇప్పుడు హిందూ గ్రంథాలకు సంబంధించి భగవద్గీత అడిగితే వాళ్ళు చెప్తారు, మీరు తెలియట్లా?
చిన్నవాడిని గాడిద, ప్రపంచానికి తెలియదు మరి. నువ్వు నువ్వు అంటేనే నువ్వు అంటేనే నువ్వు అంటేనే నాకు తెలుసు మరి. నువ్వు అంటేనే, నీకు చెప్తేనే నాకు తెలిసినట్టు ప్రపంచం భావిస్తుంది మరి.
కాదన్నయ్య, ఇప్పుడు నేను భగవద్గీత, ఇప్పుడు నువ్వు పని చేయరా, నువ్వు ఎవరికైనా గురువులకు ఫోన్ చేసి భగవద్గీత గురించి అడుగు, వాళ్ళకి తక్కువ చెబుతారు.
అరే మీరు ఏదైనా అనుకోండి, అరే నాకు తెలియదు అనుకోండిరా.
నువ్వు ఎవరివి, ఎక్కడుంటావు అని కూడా అడగరు వాళ్ళు.
అరే తెలుసా, నన్ను నన్ను చాలా మంది ఫోన్ చేసి బైబిల్ గురించి అడుగుతారు, తెలుసుకుంటారు, వాళ్ళకి చెప్తాను. శిష్యులు అడిగితే చెప్తారు, గురువులకి శిష్యులు అడిగితే చెప్తారు.
నేను శిష్యునే, నేను ఏకలవ్య శిష్యునన్నా.
విను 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 విను, కంటిన్యూ చేయని కంటిన్యూ చేయని. గురు శిష్యుడు గురువుని అడిగితే చెప్తాడు, నేర్చుకునేవాడు గురువుని అడిగితే చెప్తాడు, తెలుసుకోవాలని ఆతున్నవాడు ఒక విశ్వాసి పాస్టర్ అడిగితే చెప్తాడు. మతోన్మాదికి ఎందుకు చెప్పాలరా గాడిదన్నారా? మీరు తప్పు పెట్టే వాళ్ళకి ఎందుకు చెప్పాలరా?
కాదన్నయ్య, ఇప్పుడు గాడిద అంటే నాకు అర్థం కాదు. నువ్వు అన్న తమ్ముడు గాడిదైతే అన్న కూడా గాడిదైనట్టే.
మీరు అంగీకరించిన వాళ్ళకి ఎందుకు చెప్పాలరా? అసలు బైబిల్ అంత అరే నువ్వు గాడిదరా, నువ్వు నాకు తమ్ముడు ఏంట్రా ముసలి నక్క?
అరే అది కాదురా, మనమంతా ఒక దేశంలో ఉంటున్నాం, ఒక దేశంలో ఉంటున్నాం, ఒక దేశంలో బతుకుతున్నాం, మన అన్నదమ్ములు వేరా నాయన.
నువ్వు ముసలి నక్క నన్ను అన్నయ్య అంటావేంట్రా ముసలి నక్క? ఒక దేశంలో మరి భారతదేశంలో మాత్రము భారతీయులందరూ సహోదరులు అన్నప్పుడు పాస్టర్లు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? గాడిదన్నారు.
అరే అట్ట కాదురా, మేము పాస్టర్లు అందరూ కూడా మా అన్నదమ్ములే.
చాలా పాస్టర్లు మీకు సహోదరులు కాదరా?
కాకపోతే మీరు చేసే మోసాలే, మీరు చేసే దగాలే మా నచ్చట్లా.
మరి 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 ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఎందుకు గుర్రం తెలుస్తున్నావు గాడిద.
బాప్టిజం ఇచ్చి వాళ్ళ దగ్గర దశం భాగం చొప్పటమే నచ్చట్లా.
ఎందుకురా ద్రోహం చేస్తావు? నీ తమ్ముడిని నీ తమ్ముడిని నీ అన్నయ్య అయితే ఎందుకురా ద్రోహం చేస్తావు నువ్వు?
నేనెందుకు ద్రోహం చేశానన్నయ్య?
నీ తమ్ముడైతే ఎందుకు ద్రోహం చేస్తావురా? నీ తమ్ముడైతే నీ అన్నయ్య అయితే ఎందుకురా నువ్వు పరాయి వాడికి వాయిస్ రికార్డింగ్ ఇస్తావు గాడిద?
నేను అసలు అట్ట కాదన్నయ్య, ఎటో పోయింది, అది దొంగతనం అయిపోయింది అన్నయ్య.
నోరుమి, ఇది దొంగతనం కాకపోతే ఏంటి? ఇది కూడా నువ్వు రికార్డింగ్ చేసుకుని పెట్టుకుంటావు నాకు తెలుసురా గాడిద, అందుకే మాట్లాడుతున్నాను ఇలా.
సరే ఇప్పుడు ఇగో పని చేయన్నయ్య. ఇప్పుడు
అలా కాదండి, అది అది కరెక్ట్ కాదు కదా అసలు. ఇప్పుడు మీరెవరో నాకు తెలియదు, ఆయనకి మీరు మొదటిసారి పరిచయం. ఇప్పుడు కొత్తగా పరిచయమైన వాళ్ళ దగ్గర అంత నా గురించి మాట్లాడవలసినంత అవసరం ఏముందండి ఆయనకి?
మరి ఆయన కొంచెం
ఇప్పుడు అంత అవసరం ఏముంది? ఉదాహరణకి జాన్ పాల్ గురించి అన్నాను, ఓకే ఆ సమయం వస్తే అందరూ విభేదాలున్నా సరి చేసుకుందామంటే అని అన్నాను నేను. జాన్ బాబు గారు పేరు చెప్పారు, ఓకేనండి నో ప్రాబ్లం, ఒకవేళ ఏ విభేదాలున్నా కలిసినప్పుడు సరి చేసుకుందామని అనుకున్నాము. అలా కాదండి, ఇప్పుడు మరి నాకు ఆధారాలు సాక్ష్యాలు ఎలా సార్? ఎలాగా నా గురించి ఇలా మాట్లాడి నా భవిష్యత్తును పాడు చేసుకుంటే ఎలాగండి? ఇది న్యాయం కాదు కదండి, ఇది న్యాయం కాదు కదండి.
అవును అవును. నాకు సార్ మీది ఒకటి వీడియో చూశాను సార్ యాక్చువల్గా.
ఏంటంటే ఇప్పుడు నేను అనాథాశ్రమం కట్టాను సార్, ఒక వన్ ఇయర్ లో నాన్ స్టాప్ గా ఒక మూడు స్లాబ్లు వేసి వర్క్ చేసామండి, ఇంకా పూర్తి అవ్వలేదు. ఇంకా రెండు హాళ్ళు ప్లాస్టింగ్ ఆగిపోయాయండి. అసలు ఈ మే నెలకి ఈ మే నెలకి అనాథ పిల్లల్ని చేర్చుకోవాలి, ఇంకా పూర్తి అవ్వలేదు. తిండి తిప్పలు మానేసి ఇది పూర్తి చేసేయాలి వన్ ఇయర్ నన్న ఉద్దేశంతో నాన్ స్టాప్ గా పనిచేస్తాము అని చెప్పానండి.
అవును.
ఎందుకంటే అంత కష్టమైంది, అంటే వచ్చింది వచ్చినట్టు అక్కడ దొరికిన చోట అప్పులు చేయడము, లేకపోతే ఇక్కడ మొత్తం మీద బిల్డింగ్ కంప్లీట్ చేసేయాలి. సో ఆ ఉద్దేశంతో మేము
ఇంత కష్టపడి అనాథ పిల్లలకి మీరు చేస్తున్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు సార్. ఇప్పుడు ఆయన మీరు ఆయన మీరు ఇప్పుడు పాత వీడియో చూసారా, అండర్వేర్ అన్నారు, ఇప్పుడు కారులో దిగుతాను సొంత కారులో ఎలా వచ్చినాయి అతనికి? దశం భాగాలు అవి తీసుకోకుండా అతను సేవ పేరుతో ఇలా అండర్ అండర్వేర్ అని ఇవన్నీ సెంటిమెంటల్ మాటలు మాట్లాడి ఎంత డబ్బు నొక్కేసారు మీకు తెలుసా అంటున్నాడు. అవన్నీ ఎందుకండి అంటే వింటలా మనం భర్త మాత్రం
లేదండి లేదండి నేను ఇతను విడిచిపెట్టకూడదండి. ఈ అనిల్ జాన్సన్ అనేవాడు చాలా డేంజర్ క్యాండిడేట్ అండి. వాడికి నేను వాడికి ఎంత మేలు చేశానో వాడు నాకు అంత కీడు చేస్తున్నాడు.
భర్త మాత్రం అభినంది అవమానించినోడు ఈ భర్త జాతిలో ఎట్లా అంటే నేను భర్త నేను జెండా పెట్టుకుని వీడియో చేశాను నేను, కానీ అతను భర్త మాత్రమే అవమానించాడు. అది ఎంతవరకు కరెక్ట్? మనం అన్నిల్లో బతుకుతున్నాం కదా, హిందూ దేశంలో బతుకుతున్నప్పుడు.
హలో
హలో బ్రదర్,
ఆ సార్ ఓకే. మరి సారు కట్ చేశారు. మరి అదే వేరే ఫోన్ వస్తే మాట్లాడుతున్నాను సార్, నేను హోటల్లో ఉన్నాను.
అలా ఓకే ఓకే,
ఆ, ఇది మనం మీరు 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 ఒకసారి పర్సనల్ గా మీరు చర్చ్ కాడికి వస్తే ఆ, మనం మాట్లాడడానికి మీకు ఎప్పుడైనా ఎప్పుడు వీలైతే అప్పుడు రండి, వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకుందాం సార్.
అలాగే అలాగే బ్రదర్.
అంటే మా ఎజెండా ఒకటి మంచి ఎజెండా మనం తయారు చేద్దాం సార్. అండ్ మా ఎజెండా ఏంటంటే సార్, ప్రతి పాస్టర్ గారికి ఒక ఐదు వందల గజాలు స్థలం, అండ్ వారు కారు కొనుక్కుంటే ఐదు ఐదు లక్షల వరకు గవర్నమెంట్ తరపు నుంచి సబ్సిడీ అండి. అండ్ మన పాస్టర్ గారు ఏదైనా చర్చి కట్టించుకుంటే చర్చిలో ఒక ఒక పది లక్షలు అవుతాయి అనుకోండి, ఐదు లక్షలు గవర్నమెంట్ తరపు నుంచి రావాలి. లేదు యాభై లక్షలు అనుకోండి, పాతిక ముప్పై లక్షలు గవర్నమెంట్ తరపు నుంచి ఇవ్వాలి. అండ్ పర్మిషన్స్ కూడా సింగిల్ విండో రావాలి. ఇవన్నీ కూడా మేము మా ఎజెండాలో పొందుపరుచుకున్నాం.
అలాగేనండి, అలాగే సార్. అంటే ఇప్పుడు ఇవన్నీ ముందు చెప్పడం వల్ల దానికోసం ఎగబడతారు. అసలు ముందు ఏంటో పార్టీ ఏంటో, అసలు ఎలా ఎలా వెళ్ళాలో, అసలు ఏం చేయాలనేది ముందు ఆలోచిద్దామండి.
ఆ, అది అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, మనం మన వాళ్ళు చాలా మంది తప్పు చేసేది ఏంటంటే, మన వాళ్ళు అందరికి బాప్టిజం ఇస్తున్నారు కానీ వాళ్ళని ఆ, క్రైస్తవులుగా గవర్నమెంట్ పరిగణించట్లేదు సార్.
ఆ దాన్ని బట్టి తప్పనిసరిగా
అది మేమేం చేసామంటే ప్రతి బాప్టిజం తీసుకునే క్రైస్తవుల వాళ్ళకి రావాలనుకునే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ కి ఇన్ఫర్మేషన్ మూడు నెలలకు ముందుగా ఇవ్వాలి. అండ్ ఎంఆర్ఓ గారి చేత గుర్తింపు కార్డు పొందాలి. క్రైస్తవంలోకి వచ్చిన వాళ్ళు ఇప్పుడు యాక్చువల్గా అంటే మనం మనమంతా పరలోకం మనకు కావాలి, ఈ లోకం మనకు అవసరం లేదు. పరలోకం కోసం మనం పాటుపడతాం కాబట్టి ఏదైతే కులం ఉందో గతంలో ఆ కులాన్ని రద్దు చేసుకొని దాని గురించి రిజర్వేషన్ కూడా రద్దు చేసుకొని మన క్రైస్తవంలోకి వచ్చేవాళ్ళు గవర్నమెంట్ గుర్తింపు పొందాలి. అప్పుడు పొందినట్టయితే మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మనకు అర్థం అవుతుంది, ఎన్ని ఓట్లు వస్తాయి అనేది మనకు అర్థం అవుతుంది. ఇది కూడా మా ఎజెండాలో భాగం సార్. ఆ, ఇవన్నీ మేము చేస్తున్నాం సార్. అంటే మీ సూచనలు ఏమన్నా మాకు ఇస్తే ఆ, మా మేనిఫెస్టోలో మేము పొందుపరుస్తామండి, మీకు ఉన్నటువంటి అనుభవం ద్వారా, మీకు ఉన్నటువంటి జ్ఞానం ద్వారా.
అలాగే సార్. సార్ ఒక్కసారి మీట్ అయిన తర్వాత ఇవన్నీ మాట్లాడగలం సార్.
ఆ, ఆ,
దయచేసి అర్థం చేసుకోండి. పదే పదే కూడా నేను చెబుతున్నాను, ఒక్కసారి మీట్ అయిన తర్వాత మనం ఏమన్నా మాట్లాడుకుందాం.
ఆ. అవును, మనం రండి, మీరు వరంగల్ మీరు ఎప్పుడు వచ్చినా పర్వాలేదు సార్.
ఇప్పుడు అదే వరంగల్ అని కాదండి, పదో తేదీ అంటున్నారు కదా మీటింగ్, ఆ తర్వాత మనం అన్ని విషయాలు చేద్దామండి.
ఆ, ఉమ్, ఉమ్.
అంటే ముందుగా ఒకసారి మీట్ అయితే అసలు ముఖాముఖిగా ఎవరిని చూడకుండా ఫోన్లో మాట్లాడి మనం అన్ని ఎలా డిసైడ్ చేయగలమండి?
ఆ, లేదండి, అంటే సూచనలు అంతే, మీ సూచనలు మీ మీ సలహాలు ఇస్తే దాన్ని పొందుతారు.
అదే నేనేమన్నా అదే ఆ సూచనలు అయినా ఏవైనా సరే సార్, ఒక్కసారి మీతో డైరెక్ట్ అయితేనే కదా మేమేమైనా చెప్పగలం.
అవునవును, ఓకే, మీరు రండి, మీరు దశ పలా
ఒకసారి డైరెక్ట్ మీతో మీతో నిన్న ఫోన్ చేస్తారు, ఈ రోజు మాట్లాడి సూచనలు సలహాలు అంటే మనం అన్ని చెప్పలేం కదా సార్. ఎందుకంటే మేము సమాజంలో చాలా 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 దెబ్బలు దెబ్బలు తిని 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 ఉన్నామండి ఇలా.
ఆ!
ఎందుకంటే మనం మనం ఒక వ్యక్తితో ఇంటరాక్ట్ అయ్యి మనం ప్రయాణం చేస్తున్నామంటే నా నా వల్ల కానీ నాకు మీ వల్ల కానీ మన వల్ల ప్రజలకి లేదా కొంత నష్టం జరగకూడదు, మన మీద నమ్మకం కలగాలనే కదండి. ఒకసారి ముఖాముఖి అయిన తర్వాత మిగిలిన విషయాలు ఏదన్నా ఉంటే చేద్దామండి తప్పనిసరిగా.
ఆ! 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 అండ్ మ- ఇంకోటి ఏంటంటే సార్, మీకు అనుకోకండి, పాఠ్య పుస్తకాలలో బైబిల్ చేర్చాలనే ఒక డిమాండ్ కూడా మేము చేస్తున్నాము.
ఓకేనండి, అలాగేనండి, అప్పుడు చేద్దాం సార్ ప్లీజ్. మా కలిసిన తర్వాత అప్పుడు అన్ని మాట్లాడదురు కానండి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మీరు ఎన్నని చెప్తారు మీటింగ్ లో ఆ మీరు మాట్లాడారనుకోండి, మీటి ఏర్పాటు అంటారు కాబట్టి పదవ తేదీని తప్పనిసరిగా
అవును. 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 అవును.
అందులో అన్ని మాట్లాడదురు కానీ ఆ తర్వాత మనం మీ ఆలోచన విధానానికి ఇంకా జోడించవలసిన ఏమన్నా ఉన్నా జోడిద్దాం, లేదంటే ఆమోదిస్తే ఆమోదిద్దాం.
అవును. అది సార్.
అక్కడ మనం అన్ని చేస్తూ ఒక ముందు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ గా తయారైన తర్వాత మనం వర్క్ స్టార్ట్ చేయడానికి అవుతుంది కదండి.
అవును. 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 Sir okay sir.
Okay అండి, ఓకే,
ఓకే. మనం పర్సనల్‌గా కలుద్దాం సార్. యాక్చువల్‌గా మీరు మీటింగ్‌లో కూడా కలుద్దాము. అండ్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఆ!
అలాగేనండి. పర్సనల్గా ఈ లోపే కలుద్దాం లేదు సార్, మీరు అంటున్నారు పర్సనల్గా అంటున్నారు కాబట్టి కలుద్దామండి.
కలుద్దాము. అండ్ మీ అనీ జాక్సన్ గారు మీ పేరు చెప్పగానే ఆయన కొంచెం మీరేమనుకోవద్దు, బ్యాడ్‌గా మాట్లాడారు. అప్పుడేంటంటే ఎవరిని అనేది ఒకసారి మేము చూస్తున్నాము. కొంచెం అది మనం మాట్లాడినాక అది క్లియర్ చేస్తాం.
అనిల్ జాన్సన్ గారు బ్యాడ్ గా మాట్లాడారండి.
అయన్నీ మనకు చెప్పకూడదు. ఆహ్, కొన్ని పేర్లు
అంటే ఏం లేదు సార్, పర్వాలేదండి. నా ఒకవేళ మాట్లాడి ఉంటే మాట్లాడి ఉండొచ్చు, మీరేమీ మొహమాట పడకండి.
ఆ!
ఇప్పుడు నేనంటే గిఫ్ట్ వల్ల ఉండొచ్చు.
ఆ!
ఏం మాట్లాడారంటారు సార్? మామూలుగానే నేను అడుగుతున్నాను, పెద్ద సమస్య ఏం కాదు.
హ్మ్. అయ్యే
ఎందుకు అలాగా? ఇప్పుడు అనిల్ జాన్సన్ గారు మీరు కలుస్తా ఉన్నారు, నేనేమన్నా అతని గురించి ఏమైనా చెడ్డగా చెప్పాను?
అది ఆయన ఏదో అంటున్నాడు. సరే దాని గురించి వదిలేయండి. మనం ఒకసారి కూర్చున్నాక అందరం అన్నీ మనం క్లియర్ చేసుకొని పార్టీ
అలా కాదు సార్, అలా కాదు సార్. ఇప్పుడు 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 మీరు ఇది ఇది ఒకసారి చెప్పండి సార్, ఇప్పుడు తెలియాలి సార్. ఎందుకంటే నా భవిష్యత్తును ఇలాగే పాడు చేస్తున్నాడు అతను. మీరు మీరు చెబితే నేను మీతో కలిసి ప్రయాణం చేస్తాను సార్.
హ్మ్.
ఇది మీరు చెప్పకపోతే నేను ఇప్పుడే డ్రాప్ అయిపోతాను. ఎందుకంటే నేను చాలా ఇబ్బంది పడుతాను అతని వల్ల.
అయ్యో!
అతను ఇలాగే ఎవరి పరిచయం అయినా ఇలా మాట్లాడుతున్నాడు, నాకు అది చాలా ఇబ్బందికరంగా ఉందండి. నాకు ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఏంటంటే ఏంటంటే తను నాతో అతనికి ప్రాబ్లం ఏంటట?
ఏ అది విజయప్రసాద్ గారు వస్తే నేను చేయను. ఆహ్, నేను మీరు నాకు నాతో వెళ్ళదలుచుకుంటే ఆయన పిలవద్దండి. ఆయన పిలిస్తే నేను రాను అంటున్నాడు ఆయన. సరే అది మనం సార్ట్ ఔట్ చేసుకుందామండి.
ఎవరు? అనిల్ జాన్సన్?
అని జాక్సన్ గారు. ఎవరు కూడా నేను చాలా మందితో మాట్లాడాం మేము. ఎవరు కూడా మీ గురించి అంత ఏం లేదు. అంత హ్యాపీ. ఓకే సార్ మనం ముందుకెళ్దాం అన్నారు. అటు అభినయ్ దర్శన్ గారు కానివ్వండి, విజయప్రసాద్ గారు, మన విజయ్ కుమార్ అని ఏదో ఉంటది.
ఆయన ఈ మధ్య జైలుకి వెళ్ళారు కదండి ఆయన, ఆ, అజయ్ బాబు గారు ఆయన కూడా ఓకే మనం చేద్దామని ముందుకెళ్దాం అన్నారు.
అజయ్ బాబు.
ఈ అనీ జాక్సన్ గారు కొంచెం నెగిటివ్ రిపోర్ట్ చెప్పారు. సరే సార్ అది మాట్లాడుకుందాం, అందరూ కూర్చొని మాట్లాడుకున్నాం కదా ఫైనల్ చేద్దామండి అన్నారు. అది అనుకోకుండా అది మనసులో పెట్టుకోకండి, ఏదో అన్నానని ముక్కలని అనవసరంగా జారాను మామూలుగా.
సరే సరే ఓకేనండి, ఓకే ఓకే. అలా కాదండి, అది అది కరెక్ట్ కాదు కదా అసలు. ఇప్పుడు మీరెవరో నాకు తెలియదు, ఆయనకి మీరు మొదటిసారి పరిచయం. ఇప్పుడు కొత్తగా పరిచయమైన వాళ్ళ దగ్గర అంత నా గురించి మాట్లాడవలసినంత అవసరం ఏముందండి ఆయనకి?
ఆ, ఏం మరి ఆయన కొంచెం
ఇప్పుడు అంత అవసరం ఏముంది? ఉదాహరణకి జాన్ పాల్ గురించి అన్నాను, ఓకే ఆ సమయం వస్తే అందరూ విభేదాలున్నా సరి చేసుకుందామంటే అని అన్నాను నేను. జాన్ బాబు గారు పేరు చెప్పారు, ఓకేనండి నో ప్రాబ్లం, ఒకవేళ ఏ విభేదాలున్నా కలిసినప్పుడు సరి చేసుకుందామని అనుకున్నాము. ఇప్పుడు ఎవరి గురించైనా మనం చెప్పినప్పుడు మీరు ఇప్పుడు నాకు నచ్చని వారు ఉన్నారని నేను వాళ్ళ గురించి మీ దగ్గర కొత్తగా పరిచయమైన మీ దగ్గర ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి ఆయనకి, నాకు కరెక్ట్ కాదు కదా.
అవును
నేను అలాగే మీరు మీరు మొన్న నిన్నే చెప్పారు మాకు అనిల్ జాన్సన్ గారు వస్తున్నారండి, అది ఆయన కలుస్తామండి, ఈయన కలుస్తామండి, ఆయన కలుస్తామండి అని అన్నాను.
అవును, మీరేం అనలేదు అసలు యాక్చువల్గా. ఓకే సార్ మనం కా- మాట్లాడదామని.
మరి అలాంటప్పుడు అతడు నా గురించి మాట్లాడవలసినంత అవసరం ఏముందండి మీ దగ్గర?
అది తప్పు. అతను స్టార్ట్ టెంపర్ ఏదో ఉంది, అతను కొంచెం కుర్రోడు కదా, వయసు తక్కువ కదా, ఏమైనా ఆవేశపడుతున్నాడేమో.
అంటే ఏ వయసు కుర్రాడే, నాతోటే, నా క్లాస్మేట్ అండి, నా బైబిల్ బ్యాచ్మేట్ అట.
అవునా? ఆహా. మీరు వాస్తవంగా చాలా హెల్ప్ఫుల్ గా ఉన్నారు. మరి ఏంటో మరి
సరే సార్ పర్వాలేదండి, నో ప్రాబ్లం, ఓకేనండి, ఉంటాను మరి.
మనకి మీరు అలా మీరేం అనకండి, ఏదో తప్పుగా అనుకోకండి. అటు ఆ, మీరు
నేనేం మిమ్మల్ని ఏమనుకోను కాదు కాదు సార్, ఇదైతే తేల్ ఇది తేల్చుకోవాలి సార్, ఎందుకంటే చాలా మందికి ఆ ఇలాగే ప్రాపగండ సృష్టిస్తున్నాడు, అదేంటో తేల్చుకోవాలి. ఉంటాను సార్, ఉంటాను మరి.
సార్ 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 మా పేరు తేకండి. ఓకే సారీ, మా నాకేదో జన్మని అలా వచ్చేసింది. ఓకే.
అలా కాదండి, ఇప్పుడు మరి నాకు ఆధారాలు సాక్ష్యాలు ఎలా సార్?
ఉమ్,
ఎలాగా నా గురించి ఇలా మాట్లాడి నా భవిష్యత్తును పాడు చేస్తుంటే ఎలాగండి?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది న్యాయం కాదు కదండి, ఇది న్యాయం కాదు కదండి.
అవును అవును అవును. నాకు సార్ మీది ఒకటి వీడియో చూశాను సార్ యాక్చువల్గా. ఆ, నేను మీ మీతో నడవాలని ఎందుకు అనిపించింది అంటే, మీరు పాత ఏదో ఒక వీడియో అండర్ వెయిట్ కూడా లేదండి మాకు, మా పరిస్థితి అలా ఉంది, మేము మేము దేవుళ్ళో నడుస్తున్నాము. మీరు ఒకసారి వీడియో చూశాను నేను. ఆ, ఆ,
అదేనండి, అంటే ఎందుకంటే సార్ ఒక ఒక విషయం సార్, ఎలాగంటే నేను అండర్వేర్ అని నేను అనలేదు కానీ ఏంటంటే ఇప్పుడు నేను అనాథాశ్రమం కట్టాను సార్, ఒక వన్ ఇయర్ లో నాన్ స్టాప్ గా ఒక మూడు స్లాబ్లు వేసి వర్క్ చేసామండి, ఇంకా పూర్తి అవ్వలేదు.
ఆ, ఉమ్,
ఇంకా రెండు హాళ్ళు ప్లాస్టరింగ్ ఆగిపోయాయండి. అసలు ఈ మే నెలకి ఈ మే నెలకి అనాథ పిల్లల్ని చేర్చుకోవాలి, ఇంకా పూర్తి అవ్వలేదు, అసలు కట్టడమే పూర్తి అవ్వలేదు.
ఉమ్.
ఆ వన్ ఇయర్ లో ఒక మూడు ఫ్లోర్లు నాలుగు సెంట్లు స్థలంలో మూడు ఫ్లోర్లు వన్ ఇయర్ లో కట్టితే ఎంత కష్టపడాలో ఆలోచించండి ఒక సామాన్యమైన సేవకుడు.
అవునండి. అవునండి.
ఉన్నది ఉన్నట్టుగా తిండి మానేసి, తిప్పలు మానేసి, ఒంటి మీద బట్టలు కొనుక్కోవడం మానేసి ఉన్న వాటితోటే సర్దుకుంటూ, అంటే సహజంగా ఒక లోదుస్తులు ఇన్నర్ వేర్స్ అనేవి మూడు నెలలకు ఆరు నెలలకు మార్చుకుంటాం.
అవును.
అలాగే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది అది మా పిల్లలకు కొని.
అవును.
సో ఇది ఇది కట్టే పనిలో మేము ఇంతగా ఇబ్బంది పడుతున్నాం, ఇంతగా త్యాగం, అదే ఇంతగా తెగించాం మేము, తిండి తిప్పలు మానేసి ఇది పూర్తి చేసేయాలి వన్ ఇయర్ అన్న ఉద్దేశంతో నాన్ స్టాప్ గా పనిచేస్తాము అని చెప్పానండి.
అవును.
ఎందుకంటే అంత కష్టమైంది. అంటే వచ్చింది వచ్చినట్టు అక్కడ దొరికిన చోట అప్పులు చేయడము, లేకపోతే ఇక్కడ మొత్తం మీద బిల్డింగ్ కంప్లీట్ చేసేయాలి. సో ఆ ఉద్దేశంతో మేము
ఇంత కష్టపడి అనాథ పిల్లలకి మీరు చేస్తున్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు సార్. ఇప్పుడు ఆయన క- మీరు ఆయన మీరు ఇప్పుడు పాత వీడియో చూసారా, అండర్వేర్ అన్నారు, ఇప్పుడు కారులో దిగుతాను సొంత కారులో ఎలా వచ్చినాయి అతనికి? ఆ ఆ, దశం భాగాలు అవి తీసుకోకుండా ఆ, అతను సేవ పేరుతో ఇలా అండర్ అండర్వేర్ అని అన్ని సెంటిమెంటల్ మాటలు మాట్లాడి ఎంత డబ్బు నొక్కేసారు మీకు తెలుసా అంటున్నాడు ఆయన. అవన్నీ ఎందుకండి అంటే వింటలా మనం. ఇప్పుడు అండర్వేరే లేనప్పుడు ఆయనకి కార్లు ఎందుకు వచ్చినాయి? అన్ని కార్లు కార్లు కొన్నాడు, ఉ, ఆ, చాలా మందిని రెచ్చగొడుతున్నాడు. అండ్ ఈ ప్రవీణ్ పగడాల గారి విషయంలో కూడా ఆ మందు తాగుతారు నాకు తెలుసండి. నేను నేను డ్రాప్ అయ్యాను, అయినా ఆయన సమాజాన్ని రెచ్చగొడుతున్నాడు విజయప్రసాద్. మనం ఇప్పుడు ఎలక్షన్కి వెళ్తే హిందువులు ఓట్లు వేయాలి, ముస్లింలు ఓట్లు వేయాలి, క్రైస్తవులు ఓట్లు వేయాలి, అందరినీ మనం కలుపుకోవాలి. కానీ ఆయన హిందూ సమాజాన్ని కించపరుస్తున్నాడు, క్రైస్తవులు హిందువుల మీద రెచ్చగొడుతున్నాడు అని చెప్పి అట్లా అనడం జరిగింది అతను అతను అది
<laughs> ఏంటండి మే హిందూ సమాజం నేను రెచ్చగొడుతున్నానా, లేకపోతే హిందూ గ్రంథాల జోలికి వెళ్ళి అతను నిత్యము రెచ్చగొడుతున్నాడు?
ఈ అదే ఇక ఆ మాట ఏంటంటే సార్, అండర్వేర్ గురించి ఎందుకు వస్తుందండి, ఏదో పెట్టుంటాడు. అదే అండర్వేరే కొనలేనోడు కారెట్టు కొన్నాడండి, మీరు ఒకసారి థింక్ చేయండి అంటాడు. సరే.
రెండు వేల పదిహేడులో కొనుక్కున్నానండి కారు, ఇప్పుడు కాదు కదా.
ఆ ఏమో అది అతనికి ఏం జాబ్ చేయడు, దశం భాగాల మీదే కదా కారు కన్నా బిల్డింగ్లు కట్టినా అని అంటాడు అతను. సరేలేండి అది అవన్నీ ఎందుకు.
ఎవరు దశ భాగాల గురించి, దశ భాగాల మీద
ఆ ఆ అవి తీసుకునే కదా అతను కార్లు కొనటం కానివ్వండి, మేడలు కట్టడం కానివ్వండి, ఆ అండ్ బిల్డింగ్లు కట్టడం కానివ్వండి, ఆ ఎక్కువ ఆయన దశం భాగాల మీద దృష్టి ఆ సేవకు మీద పెట్టడు ఆయన. కాబట్టి అతనితో కష్టం, అతని వల్ల ఓట్లు పడవండి, నెగిటివ్కి వెళ్ళిపోతారు మీరు అంటాడు.
నా వల్ల ఓట్లు పడకపోవడం ఏంటారు అసలు? నేనేమన్నా ఎమ్మెల్యేగా పోటీ చేస్తానా, లేకపోతే నేనేమన్నా నిలబడతానా?
ఇది ఏమో మీరు క్యాన్వాస్ చేస్తే ఓట్లు పడవంటారు.
సరేలేండి, ఓకేనండి, నో ప్రాబ్లం. నాకేం అభ్యంతరం లేదు, నాకు అసలు ఆశ లేదు, అలాంటి ఆలోచన లేదు. సపోర్ట్ ఇమ్మన్న వాళ్ళకి క్రైస్తవ్యం పక్షాన్ని నిలిచినప్పుడు మనం సపోర్ట్ ఇస్తాం, అంతవరకే.
ఉమ్, అంతే సార్. నేను ఇప్పుడు మీ దగ్గర మీ మీ యొక్క నిజాయితీ మే- నేను ఎలా కనిపెడతానంటే, మీరు అంత స్థితిలో ఉన్నా కూడా అనాథలకి మీరు సేవ చేయాలని బిల్డింగ్ కడుతున్నారే, అది గుర్తింపు చాలు సార్, అది ఒక్కటి చాలు.
అదే అండి, ఇప్పుడు ఇప్పుడు నలుగురు, ఇప్పుడు నాకు నేను సంఘాలు ప్రారంభించి నా దగ్గర నేర్చుకున్న వాళ్ళకి అప్పగించేసాను సార్. నాకు ఏ సంఘాలు లేదు ఇప్పుడు, నేను సువార్థికుడిగానే ఉన్నాను.
ఉమ్, ఉమ్.
నన్ను ప్రేమించేవారు, నా మినిస్ట్రీలో ఉన్నవారు నాకు సహాయం చేస్తారు. నాకు ఏ దశం భాగాలు ఉండవు, నేను దశం భాగానే తీసుకోనండి. నాకు సంఘం ఉంటేనే కదా దశం భాగం వస్తుంది, సంఘాలే లేవు. నాకు సహకరించిన వారిని బట్టి నేను ఏదో అనాథ పిల్లలకి ఏదో చేయాలి అని అనుకుంటున్నాను. అది కట్టాను, సగంలో ఆగిపోయింది. అలాగే మా నేను ఒక రెండు సంవత్సరాల సంవత్సరంన్నర క్రితం మా ఊరికి వచ్చాను. నేను హైదరాబాద్లో ఉన్నాను మొన్నటి వరకు. సో మా ఊర్లో కనీసం మంచినీరుకి వాటర్ మినరల్ వాటర్ ప్లాంట్ లేదు. దానికోసం ప్రయత్నాలు చేస్తున్నాను, అది సగంలో ఆగిపోయింది. సో ఇలాగా నాకు ఎవరు సహాయం చేసినా నేను అది ఇతరులకు ఏదో చేయాలి అన్న ఆలోచనతో ఉన్నాను. కారు రెండు వేల పదిహేడులో కొనుక్కున్న కారు అండి, ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేడులో కొనుక్కున్నాను. మొన్న ఒక ఒక నేను ఈ అనాథాశ్రమం బిల్డింగ్ అవి కట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు పడ్డాను. ఒక బిల్డింగ్ కట్టడం మాటలు కాదు కదండి.
ఆ, మాట్లాడు.
ఇప్పుడు నేను ఈ బిల్డింగ్లు ఏమీ పెట్టుకోకపోతే నా కుటుంబంకి నేను హ్యాపీగా బతుకుతాం. సో ఏదైనా ఒక ఒక ప్రాజెక్ట్ పెట్టుకున్నప్పుడు వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ అయ్యేటప్పుడు భారము బాధ్యతలు ఎక్కువ అవుతాయి, కొన్ని కొన్ని మానుకోవాలి.
అదే కదా. అవును.
సో ఆ విధంగా మేము మానుకున్నాం. సో అది మాటల సందర్భంలో నన్ను విమర్శిస్తుంటే చెప్పాను, నేను
అవును. ఉమ్,
నన్ను విమర్శిస్తుంటే చెప్పాను.
అవును. సరేలేండి, ఇంకా ఆయన అతను ఇక అదే అతను అదే అంటాడు, ఇక కడ్డారులే లేనివాడు కార్లు కొనటం, బిల్డింగ్లు కొనటం, ఆ బిల్డింగ్ కూడా వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కా- కట్టించారు దశం భాగాల్లో. ఆ అనాథాశ్రమం అంటాడు, ఆయన సొంతానికే వాడుతుంటాడు అతను. అవన్నీ మాకు తెలుసు సార్, మేము కూడా దైవజనునే కదా, నేను కూడా దైవజనునే కదా.
ఏ అనాథాశ్రమం ఏం సొంతానికి వాడుకున్నానండి? ఇప్పుడు సొంతానికి ఎందుకు ఇప్పుడు?
మేము అదే మేము మా మాకు తెలుసు కదా, మేము దైవజనులమే కదా. ఆ, మ- మేము పాస్టర్నే కాబట్టి ఒక పాస్టర్ ఏం చేస్తాడో మాకు తెలుసు సార్. అంటే సరేలేండి, ఇక మేము ఇప్పుడు మేము మా పని వేరు, మేము ఒక పార్టీ పెట్టి ఆ, సేవ చేద్దామనే తలంపుతో ఉన్నాం, మాదిరిగా ఉండాలనే మా ఆలోచన. ఇవన్నీ ఎందుకు సార్ అన్నాను నేను.
సర్లేండి ఇంకా అయిపోతుంది.
సరే సార్, ఏం కాదులేండి, ఓకే పర్వాలేదులేండి, వదిలిపెట్టేయండి. చూద్దామండి, చూద్దాం.
ఉమ్. అదే అంతే సార్. అతను గురించి ఎందుకు, ఆ, అది కూడా ఆ, భర్త మాత్రం
లేదండి లేదండి, నేను ఇతను విడిచిపెట్టకూడదండి. ఈ అనిల్ జాన్సన్ అనేవాడు చాలా డేంజర్ క్యాండిడేట్ అండి. వాడికి నేను వాడికి ఎంత మేలు చేశానో వాడు నాకు అంత కీడు చేస్తున్నాడు.
భర్త మాత్రం అభినంచ అవమా- అవమానించినోడు ఈ భర్త జాతిలో ఎట్లా అంటే నేను భర్త జా- బా- నేను జెండా పెట్టుకుని వీడియో చేశాను నేను, కానీ అతను భర్త మాత్రమే అవమానించాడు. అది ఎంతవరకు కరెక్ట్? మనం అన్యుల్లో బతుకుతున్నాం కదా, హిందూ దేశంలో బతుకుతున్నప్పుడు వాళ్ళకి మనం వాళ్ళలో కలిసిపోయి మాదిరిగా ఉండాలి. కానీ ఆ, ఈ దేశంలో తిండి తింటూ, ఈ దేశంలో బతుకుతూ, ఆ, వాళ్ళ వాళ్ళు పంట పండిస్తే తింటూ, ఊ, హిందువులు పంట పండిస్తే తింటూ, హిందువులు బిల్డింగులు కట్టిస్తే ఉంటూ, హిందువులు డబ్బులు ఇస్తే తింటూ, మళ్ళీ హిందూ దేశాన్ని తిట్టడం, హిందూ దే- దేశం యొక్క భరతమాత జెండాను అవమానించడం, భరతమాతను అవమానించడం అతను చేసే పని అండి. మనం ఎలక్షన్కి వెళ్ళినప్పుడు ఆ హిందువులను కూడా ఓటు అడగాల్సి వస్తుంది. అప్పుడు అతను ఉంటే మనల్ని తిడతారు, అందుకే అతను అవాయిడ్ చేయండి అంటాడు అతను. అది సార్.
ఓకే అండి, ఓకే, పర్వాలేదులేండి ఇంకా.
సరేలేండి. ఆ, కొంచెం మనం అయితే కా- మనం కలుద్దాం సార్, మీరు రండి, మా చర్చికి రండి, మా సార్ని కూడా పిలిపిస్తాను ఒకసారి.
సరే సార్, సరే, ఓకే ఓకేనండి, అలాగేనండి, అలా అలాగే అండి,
పిలిపించిన తర్వాత మనం కూర్చుందాం.
తప్పనిసరిగా బ్రదరు కలుద్దాం సార్, కలుద్దాం. మీరు చెప్పగానే నేను ఎంత పాజిటివ్ గా తీసుకున్నానంటే, అమ్మయ్య క్రైస్తవ్యంలో ఆ ఒక పార్టీ రాబోతుంది అంటే ఇప్పటి వరకు ఉన్నాయి వేరు, ఇవన్నీ చూసామండి, చూస్తున్నాం కదా, అందుకోసం.
అవు సార్, చాలా మంది పెడతారు సార్ పార్టీ. మేము ఇంతవరకు గ్రౌండ్ వర్కే చేస్తున్నామండి, ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ లేదు. మేము పార్టీ కూడా ఇంతవరకు ఇంతవరకు రిజిస్టర్ కూడా చేయించలేదు. అందరి అభిప్రాయాలు చూసుకుందాం, ఒక్కసారిగా ఒక ఓ- ఒక సునామీ ఎగసిపడినలాగా అలా మనం చేద్దాం. ప్రస్తుతం మనం మన వాళ్ళని, మన దైవజనుల్ని కూడగట్టుకుందాం అని మా సార్ యొక్క ఆలోచన. అందుకే ఎక్కడ మేము ప్రచారం చేయలేదండి. అండ్ మాకు యూట్యూబ్ కూడా లేదు.
అదేలేండి, అదేలేండి, అదే.
ఆ అండ్ మా సారు కర్ణాటకలో రెండు వందల యాభై ఎకరాలు పొలం అండి. ఆరు ఎకరాల్లో చర్చ్ ఉంది. ఆయన ఆయనకి దశం భాగాలే నెలకు వచ్చేసి నలభై ఐదు యాభై లక్షలు వస్తాయి. ఇది ఈవెన్ కర్ణాటక వరకు. ఈ ఇక్కడేమో వరంగల్లో నేనున్నాను, గుంటూరులో ఇంకో చర్చ్ ఉంది ఆయనకి. అది బ్రాడీపేటలో ఉంది. మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. గుంటూరులో బ్రాడీపేట ఉంది, అక్కడ ఓ చర్చ్ ఉంది. కానీ ఏంటంటే మనం క్రైస్తవులకి ఒక ఎజెండా కావాలి, జెండా కావాలి. అది ఇప్పుడు చాలా మంది పెడతారు. ఇప్పుడు మన ఈయన ఉన్నారు కదండి, మన ఆయన ఈయన సార్ మోస్ట్లీ ఆయన పార్టీ పెట్టాడు కదండి, ఏం పేరు ఇది సార్, రంజిత్ ఓపిల్ గారు.
ఏ పళ్ళు
ఆహా, ఓపిల్ గారు ఓపిల్ గారు ఆయన పెట్టాడు కానీ ముందుకు వెళ్ళలేకపోయాడు కదా ఇంతవరకు.
అవును సార్,
అండ్ కేపాల్ గారు కూడా ఏముండే సార్, నోటాకు వచ్చే ఓటు కూడా.
అవునండి అవును. ఇప్పుడు ఇప్పుడు అందరినీ అందరినీ కలుపుకుని వెళ్ళాలనే ఆలోచన ఆయనకి లేదండి.
ఉమ్,
అందరినీ కలుపుకునే ఆలోచన ఆయనకి, ఆయన ఆయన మాట ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీరున్నారు సార్, ఇప్పుడు మన మీ బ్రదర్ మన మీ గురువు మీ గురువు గారు ఉన్నారన్నారు, ఆయన పార్టీ పెడుతున్నారు. ఆయన ఇప్పటికీ ఏ వర్గానికి చెందిన ఆయన కాదు కాబట్టి అందరూ అనుకూలించే ఆ అవకాశం ఉంటదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, మనం పీస్ మిషన్ సార్ మా మన పార్టీ గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే అక్కడ చర్చ చేద్దాం, ఏదన్నా పార్టీకి ఇది కావాలా లేదంటే నెక్స్ట్ ఏదన్నా మంచి పేరు పెడదాం అనేది కూడా మన అభిప్రాయాన్ని తీసుకొని మనం చేద్దాం. మన అభిప్రాయాలు ప్రతి విషయంలో అందరి అభిప్రాయం ఏకాభిప్రాయం కావాలి సార్ మనకి.
అలాగేనండి, అలాగే అలాగే అలాగే.
అది మనం ముందుకు వెళ్దాం. మనం పార్టీ పెట్టి అనౌన్స్మెంట్ అయిందా కూడా సైలెంట్ అంతే, మన పని మనం చేద్దాం సార్. తర్వాత ఎస్ఐ చూసుకుంటారు మన అట్లా. ఉం? సరే సార్.
అలాగే అలాగే అలాగే
మనం మీరు ఎప్పుడైనా ఒకవేళ వరంగల్ వస్తానంటే నాకు కాల్ చేయండి.
అలాగే అండి, అలాగే అలాగే.
ఆ? లేదు మీరు నేను కలవమన్నా ఒకసారి వ్యక్తిగతంగా వచ్చి కలుస్తాను.
ఓకే ఓకే. లేదు లేదు, కలుద్దాం సార్, కలుద్దాం, నో ప్రాబ్లం.